Hi friends, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. ఈ బొప్పాయ చూసారా, మా తోటలోది. కచ్చికాయనా అని వద్దంటే కూడా సరే నేను తింటా అని తీసి అయితే పక్కకు పెట్టుకున్నాడు. అదో సైడ్ అయితే మాగింది, ఇంకో సైడ్ అయితే మాగలేదు. ఇక అదే మీకు చూపిస్తున్నాను. చిన్నగా ఆయన లాగుంది మనిషి. చూసారా, నేను ఇక్కడ నుంచి చదురుతుంటే అక్కడి నుంచి పైనకి ఎక్కి కూర్చుంటున్నాడు. ఇంతే అండి కదా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే కదా. చూసారా, మళ్ళీ ఫోన్ దగ్గరకు వచ్చేసి ఏదేదో చేసేస్తున్నాడు. ఇలా ఉంటుందండి ఈ పిల్లలతో ఏదైనా పని పెట్టుకుంటే. అండ్ నా వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే like, share, comment and subscribe చేయండి. అండ్ బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తేనే నా పూర్తి వీడియోస్ మీ వరకు వస్తాయి. నేనైతే చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, చాలామంది చూస్తున్నారు. చూస్తున్నందుకు చాలా thanks అండి. కాకపోతే లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ ఇచ్చుకోండి. లైక్ ఇచ్చుకోవడం వల్ల మీలా నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి, ఇంకా కొంతమంది చూడడానికి వీలుంటుంది కదా. అండ్ యూజ్ఫుల్ వీడియోసే చేస్తున్నాను, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితేనే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి అండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఈ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు పెడతాను. అండ్ ఇంకొక వీడియో అనుకుంటున్నాను స్టిచ్చింగ్ది, అది కూడా పోస్ట్ చేస్తాను. ఈ సెల్ఫ్ మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? ఆ సెల్ఫులు అయితే ఎన్ని రోజులు సదిరినా సదిరినా అది అట్లనే ఉంటుంది. చెప్పాను కదా, మా ఇల్లు మెయిన్ రోడ్కు ఉంటుంది. మెయిన్ రోడ్కు ఉండడం వల్ల చాలా దుమ్ము పడుతుందండి. 1 వీక్ ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటేనే ఇల్లు నీట్గా ఉంటుంది, లేకపోతే అస్సలు ఉండదు అనమాట. ట్యూస్డే వచ్చేసి ఇల్లంతా నీట్గా తుడుచుకొని దీపం పెట్టేసుకోవాలి. అండ్ సండే ఇది ఎర్లీ మార్నింగ్ నేనైతే 8 కల్లా స్టార్ట్ చేస్తాను. మా నందు వచ్చేసి 7:45 కల్లా వెళ్ళిందనమాట. అప్పటి నుంచి చేద్దాం చేద్దాం అనుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే కూర్చున్నాను. కరెక్ట్గా 8:30 టు నాకైతే 10 వరకు అయ్యిందండి ఈ క్లీనింగ్ అంతా. ఈ క్లీన్ చేసి అలా కూర్చునేసరికి అయితే మా అమ్మ అయితే వచ్చింది మార్కెట్ నుంచి. చెప్పాను కదా, ఈ మధ్య కూరగాయలు అసలు ఎండలు కొట్టడం వల్ల ఏం పండట్లేవు. పెట్టిన అప్పుడప్పుడే తోటకూర వేసిర్రు, వేయంగానే ఫుల్ వర్షం పడ్డది. అది రెండు రెండు ఆకుల మీదకి ఇలా రాగానే ఫుల్ వర్షం పడేసరికి అదంతా ఇలా పైకి లేచిందంట. ఇప్పుడైతే బావి దగ్గర ఏం లేవు, ఒక వంకాయలే ఉన్నాయి. వంకాయలు కొన్ని మామిడికాయలు వెళ్ళినుండే, అవి తీసుకొని అయితే మార్కెట్కి వెళ్ళిపోయింది. ఈ కూలరు డైలీ తుడుచుకుంటాను, ఎంత తుడుచుకున్నా ఆ దుమ్ము అలానే ఉంటుంది. మిషన్ కూడా డీప్ క్లీనింగ్ చేసుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్న వాళ్ళైతే ఇలా డైలీ తుడుచుకొని ఒక క్లాత్ లాంటిది దాని మీద వేసుకుంటే బెటర్ అని నా ఫీలింగు. ఈరోజు ఇలా నీట్గా అంతా తుడిచాను కదా, మళ్ళీ నెక్స్ట్ డే యథావిధి అంతే. ఇలా పట్టుకుంటే ఫింగర్ది మంచిగా అద్దు పడిపోతుంది దాని మీద, అలా ఉంటుంది అనమాట రోడ్డుకి ఇల్లు ఉన్న వాళ్ళ పరిస్థితి. ఇంకేం చేస్తాం, డైలీ తుడుచుకోవడమే. నేనైతే డైలీ ఏం తుడ్చనండి, ఒక 2 డేస్కి లేదా 3 డేస్కి అలా తుడుస్తాను. డైలీ తుడ్చాలంటే, ఇల్లంతా తుడ్చాలంటే అది కాని పని కదా. గోడలకు కూడా చూడండి ఎలా పట్టిందో, 1 వీక్కే అలా అయిపోయిందనమాట. దుమ్ము ఎక్కువ రావడం వల్ల అలా. మా ఇంట్లో ఏంటంటే మెయిన్ డోర్కి అసలు కర్టన్స్ వేస్తా అంటే ఆల్రెడీ ఉంటాయి కర్టన్స్, అవి ఎప్పుడు సైడ్కి ఉంటాయి. డోర్కి వేస్తా అంటే అస్సలు ఒప్పుకోరు. నేనే ఆ మెయిన్ మధ్యలో డోర్ది ఊరికే వాళ్ళు అట్లా చేస్తుర్రని దానికి ఉన్న దారం పీకేసి ఈ మూలకు ఆ మూలకు తగిలించేసిన. ఇంకా వాళ్ళకి జరపనీకి వస్తలేదండి. నా ప్రాబ్లం ఏంటంటే డోర్ కర్టన్స్ని దగ్గరగా మొత్తం వేయడం వల్ల ఎక్కువ దుమ్ము రాదని నేను ఆలోచిస్తాను, కానీ వాళ్ళకేమో వెలుతురు రాదంట. వెలుతురు రావట్లేదు, చీకట్లో ఎట్లా ఉంటారు, చీకట్లో ఎట్లా ఉంటారని. అరే మరి కొంతమంది ఉంటారు కదా, అస్సలు డోర్ కర్టన్సే తీయరు, ఏమైనా లైట్స్ వేసుకొని అలా ఉండడం మాకు ఇష్టం ఉండదు. మా మమ్మీ మా చెల్లెలు అయితే ఒక్కటే అంటారు. నేను ఇలా డోర్ కర్టన్ వేసి రాగానే మళ్ళీ అలా తీసి పెడతారు. ఇక వాళ్ళిద్దరు అంతే, వాళ్ళిద్దరికి నేనైతే ఆపోజిట్ అనమాట ఇలాంటి విషయాలలో, కొన్ని విషయాలలో. నాకేమో అలా డోర్ కర్టన్స్ సగం వరకైనా వేసుకుంటే సగం దుమ్మైనా ఇంట్లోకి రాకుండా ఉంటుంది కదా అని నేను ఆలోచిస్తాను. కానీ వాళ్ళేమో అలా దుమ్ము వచ్చినా సరే క్లీన్ చేసుకుందాం కానీ అలా చీకట్లో అలా ఉండడం ఇష్టం లేదని అలా అనుకుంటారు. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది. మాన్షన్ అయితే నేనైతే ఈసారి అయితే అంగన్వాడీకి తోలిద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మా ఇంటి దగ్గర చిన్నపిల్లలు లేరు, అండ్ పిల్లలల్లో కొంచెం అలవాటు అయితే స్కూల్కి పోవడానికి అంత ఏడిపించడని నా ఒపీనియను. అందుకోసమే ముందైతే అంగన్వాడీకి వెళ్ళి అలవాటు చేయాలి. ఇల్లు అయితే ఇక్కడికైతే నీట్గా అది ఊకేసి అదే చెత్త డబ్బులు వాడేసి వస్తున్నా. కింద ఈసారి తక్కువ వెళ్ళినాయండి సామాను. అది వచ్చేసి అబాకాస్ది 2 లబ్బర్లు వెళ్ళినట్టున్నాయి. ఎప్పుడు చూడండి ఒక ఇల్లు ఊడుస్తే ఒక 10-15 వస్తువులు పక్కకు పెట్టాల్సి వస్తుంది. మొత్తం తీసుకెళ్ళి సందులో ఒక సంచి తీసి సంచిలో అయితే వేసేసినండి. ఇక నా వల్ల కాలేదు ఊకే సర్దడము. కూలర్ తీసేసి అక్కడ లాస్ట్కి పెట్టేసిన. ఫైనల్ అయితే ఇలా ఉందన్నమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు అవసరం ఒక రేంజ్లో ఉంటుంది మళ్ళీ మా ఇల్లు.
మనిషి పోయి టిఫిన్ తెచ్చుకున్నాడు, దోశ. దోశ తెచ్చుకొని వాళ్ళ తాత ఆయన తింటున్నాడు. అమ్మ ఈవినింగ్ మార్కెట్ నుంచి వచ్చింది. వస్తూ వస్తూ ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయ, క్యాప్సికము, అలాగే అల్లం వెల్లుల్లి ఇవి తీసుకొని వచ్చింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయిపోయింది అనమాట, అయిపోయింది. అది నూరి పెడతామా, ఇక తెస్తే నూరుదాం నూరుదాం అనుకుంటే అది ఆడనే ఉంటుంది, అక్కడనే పోతుంది అనేసి నేనైతే ఫస్ట్ అయితే వాళ్ళు తీసిర్రు. వాళ్ళు తీసిన తర్వాత ఇక నేను కూడా వాళ్ళని బయటికి పంపించేసి పొట్టు తీస్తున్నా అండి. అది ఎంత చిన్నగా ఎంత దూరం పెట్టి తీసినా కంపల్సరీ ఒక్క డ్రాప్ అన్నా కళ్ళల్లో పడుతుంది. ఆ కళ్ళల్లో పడకుండా అస్సలు ఉండదు. ఇంకా చిన్న చిన్నగా మెల్లగా అదంతా తీసేసి కడిగి ఒక గిన్నెలో అయితే పెట్టి పెట్టాను. చూసారా, అప్పటికే ఇల్లు మళ్ళీ ఎలా అయిపోయిందో. నేను అదే ఏం కడగను ఇప్పుడే, అలా మట్టి మట్టి ఉంటుంది కదా, కొంచెం మట్టి అంతా దులిపేసి అలా గీకి పెట్టేస్తాను. అలా గీకిన తర్వాత అప్పుడు అన్నీ నీట్గా వాష్ చేసుకుంటా. ఈ ఆఫ్టర్నూన్ టైం ఏం చేశానంటే ఈ ఇంట్లో మొత్తం సర్దిరి పెట్టేసి బండలు కడిగాను. అప్పటికి పప్పు చారు ఉంది, అందులో అన్నం. మా అమ్మ బావి దగ్గరకు పోతాను టిఫిన్ పెట్టుకుంది, కానీ పోలేదు. అంగా టిఫిన్ అలానే ఉందన్నమాట. ఇవి వచ్చేసి కందులు ఉడకబెట్టాలండి ఎన్నడో, మా బావి దగ్గర ఉన్నాయి అవి. ఫైనల్గా అయితే ఇల్లు అయితే ఇలా ఉంది. నేనైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.